హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని, మీ అందరికీ నచ్చే వీడియోని షేర్ చేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఫాస్ట్గా మన ఇంట్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి గోరింటాకుని ఎర్రగా అందంగా ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో గోరింటాకు వీడియోస్. అందరూ కూడా చాలా ఇష్టపడుతున్నారు నేను తయారు చేసే గోరింటాకు అనేది. అందుకని చెప్పేసి ఇంతగా మీ అందరు ఇష్టపడే ఈ గోరింటాకుని మరొక పద్ధతిలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ నా హ్యాండ్స్ కనిపిస్తుంది కదండి, గోరింటాకు ఎంత ఎర్రగా అందంగా పండిందో చేతుల్ని వాష్ చేసుకునేటప్పుడు చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా ఇంత అందంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా పెట్టుకోవచ్చు. అండ్ ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా మీరు ఈ గోరింటాకుని తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో జస్ట్ మనకి హెన్న పౌడర్ ఉంటే సరిపోతుంది. మన ఛానల్లో ఇంకా చాలా రకాల మెథడ్స్లో ఈ గోరింటాకు వీడియోస్ అనేవి పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. అలానే ఈ వీడియోని కూడా చూడడానికి ట్రై చేయండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సో ఇక లేట్ చేయకుండా మరి ఇంత అందమైన గోరింటాకుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ గోరింటాకుని తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెనైతే తీసుకోవాలి. చిన్న గిన్నెని తీసుకొని ఇందులో 2 స్పూన్స్ వరకు షుగర్ని వేసుకుంటున్నానండి. షుగర్ అనగానే మనకి instant mehandhi లిక్విడ్ ఏమో అనుకుంటారు, అస్సలు కాదు. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందిలేండి. ఇలా 2 స్పూన్స్ షుగర్ని వేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు టీ పౌడర్ని వేసుకుంటున్నానండి. టీ పౌడర్ అనగానే ఏది యూజ్ చేస్తున్నారు, అంత ఎర్రగా వస్తుందని కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు. ప్రత్యేకంగా నేను ఏది యూజ్ చేయనండి, ఇంట్లో ఏది ఉంటే అది వేసుకుంటున్నాను అనమాట. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను చక్రా గోల్డ్ టీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే 1 స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు ఇంట్లో ఏది ఉంటే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. కలర్లో కొంచెం కూడా డిఫరెన్స్ ఏమి ఉండదు టీ పౌడర్ వల్ల, ఏదున్నా వాడుకోండి. ఇక ఇందులో నేను దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాన్ని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా వేసుకుంటున్నాను. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, ఒక 2-3 ముక్కల్లాగా ఉంటే వాటిని చిన్న చిన్న పీసులాగా చేసుకొని ఇందులో వేసుకొని ఒకసారి స్పూన్ పెట్టి బాగా మిక్స్ చేసుకుందాం ఈ రెండింటిని. ఇక దీన్ని పక్కకు పెట్టేసి ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. ఇక్కడ కనిపిస్తున్న గిన్నె వచ్చేసి ఆల్రెడీ బాగా మాడిపోయింది అనమాట. ఇంకా చాలా వరకు క్లీన్ చేశాను. ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు చాలా ఈజీగానే. కాకపోతే ఏంటంటే నేను చాలాసార్లు గోరింటాకు తయారు చేస్తున్నాను కాబట్టి ఇంకా అలానే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాను, కొత్తగా డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను కాబట్టి ఈ గిన్నెని ఎక్కువగా నేను క్లీన్ చేయకుండా అలా వదిలేసాను అనమాట. ఇలా ఒక చిన్న గిన్నెని తీసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న దాల్చిన చెక్క, షుగరు, టీ పొడి ఇదంతా కూడా ఉంది కదా, ఇదంతా ఈ గిన్నె అడుగు బాగానే వేసి నీట్గా సర్దేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ గిన్నె ఉంది కదా, దీన్ని దీనిపైన పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు ఉంచండి చాలు, ఎక్కువ కూడా ఏం అవసరం లేదనమాట. ఒక స్పూన్ పెట్టి లోపల వేసుకున్న ఈ షుగరు టీ పొడి ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఒకసారి మళ్ళీ కలుపుతూ ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు తిప్పేసిన తర్వాత మనకి పేస్ట్ లాగా రెడీ అవుతుంది అనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ఇందుట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ని అయితే పోస్తున్నానండి. ఈ వాటర్ అంతా కూడా మనం ఒక చిన్న గ్లాస్ పోసుకున్నాం కదా, అది పావంతుగా అయ్యేలాగా ఒకసారి మళ్ళీ కలుపుతూ మరిగించుకోవాలి. వాటర్ అంతా కూడా చిక్కబడాలన్నమాట. కనిపిస్తుంది మీకు ఇక్కడ వీడియోలో. ఇలా గోరింటాకు తయారు చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అయితే కాదండి, చిన్నపిల్లలు కూడా ఎంచక్కా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను వీడియో చేస్తూ మీకు చూపిస్తూ కొంచెం నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను కాబట్టి కొంతవరకు లేట్ అయినట్టుగానే అనిపిస్తుంది, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ మనకి ఇదంతా కూడా లిక్విడ్ లాగా ఫామ్ అయిన తర్వాత ఇది స్టవ్ ఆపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇక ఈ లిక్విడ్ అంతా కూడా చల్లారేలోపు మిగతా ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. నేను స్టార్టింగ్లో మీకు తమ్నేల్లో చూపించాను కదండి వెల్లుల్లిపాయ రెబ్బలు అనేవి, వాటితోటి ఇప్పుడు మన గోరింటాకు అనేది ఎర్రగా పండేలాగా చేసుకునేది అయితే చూపిస్తున్నాను. వెల్లుల్లిపాయ రెబ్బల్ని తీసుకొని ఇక్కడైతే నేను ఒక రెండింటిని తీసుకున్నాను. పైన మనకి గర్భాలు ఉంటాయి కదా, అంటే పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టంతా కూడా నీట్గా తీసేసుకొని ఒక చిన్న రోట్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. రెండు చాలండి, ఎక్కువ కూడా ఏం అవసరం పట్టవన్నమాట వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవే కదా, షుగరు, టీ పొడి, వెల్లుల్లిపాయ రెబ్బలు, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా మన కిచెన్లో ఉండే కొన్ని ఐటమ్సే అండి. ఎక్కువ కూడా ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే చూపిస్తున్నాను. అండ్ న్యాచురల్ పద్ధతిలో కెమికల్ లేకుండా ఈ గోరింటాకును తయారు చేసి చూపిస్తున్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరు పెట్టుకున్నా ఏం కాదండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు ఈ గోరింటాకు. ఫ్రెండ్స్, మరి మీలో కొంతమంది కామెంట్స్లో కూడా పెట్టొచ్చండి, ఒక 10 రూపాయల కోన్తో అయిపోతుంది కదక్క, ఇంత చేయాలా గోరింటాకు కోసమని. కానీ అస్సలు అలా కాదు. మనం కొనుక్కునే కోన్లు కానీ గోరింటాకులు కానీ మార్కెట్లో వచ్చే ప్రతిదీ కూడా కెమికల్ ఉండేదే అనమాట. గోరింటాకు మనకి సేఫ్గా ఎలా ఉంటుంది చెప్పండి. కొంతమందికి ఆ గోరింటాకు పడక కూడా చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఇక్కడ నేను చూపించేది ఏంటంటే ఇలా కూడా గోరింటాకును తయారు చేసుకోవచ్చా అని మీ అందరికీ కొంచెం ఐడియా ఉంటుందని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అప్పుడప్పుడు మనకి ఏదైనా టైం లేదు అనుకున్న టైంలో ఇటువంటివి అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదా, దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని చక్కగా టీ పొడి అలానే పంచదార అదంతా కూడా కరిగిపోయి ఉంటుంది కదా, అందుట్లో దాల్చిన చెక్క కూడా వేసుకున్నాం కాబట్టి ఆ లిక్విడ్లోకి అదంతా కూడా రాకుండా చక్కగా స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఏదన్నా ఒక బౌల్లోకి ఇలా ఫిల్టర్ చేసుకోండి.
ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని తీసుకొని ఒక పలచటి క్లాత్ మీద వేసుకొని నేను ఏ విధంగా అయితే ఇలా చక్కగా ఫిల్టర్ చేసినట్టుగా ఆ పిప్పి అదంతా రాకుండా జ్యూస్ వరకు తీస్తున్నాను. ఇలా రసం వరకు తీసే ఎక్కువగా రసం అయితే రాదండి, ఒక 2-3 డ్రాప్స్ వరకు అయితే వస్తుంది. కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా అయితే వస్తుంది. కానీ మనకి గోరింటాకు ఎర్రగా పండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ వెల్లుల్లిపాయ రసం అనేది. ఇక ఈ లిక్విడ్లో నేను హెన్నా పౌడర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ హెన్నా పౌడర్ని వేసుకునేటప్పుడు కూడా చాలామంది డౌట్ లాగా అడుగుతున్నారు, ఇంట్లో ఉండేది వేసుకోవచ్చా అనేది. ఇంట్లో ఉండేది వేసుకోవద్దండి, అది ఓన్లీ మనకి హెయిర్ డై కోసం యూజ్ చేసుకునేదే. చేతులకి పెట్టుకోవడానికి మాత్రం స్పెషల్లీ నేను ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. గోరింటాకు ఎర్రగా పండడం కోసం అయితే తెప్పించుకున్నాను. దీని పేరు వచ్చేసి రంగోలీ హెర్బల్ హెన్నా అండి. నేను లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే మీరు అక్కడ నుంచి బై చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్కే వస్తుంది, ఎక్కువైతే ఏమి ఉండదు. కానీ న్యాచురల్గా మనకి ఇంట్లో దొరికే హెన్నా పౌడర్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది చేతుల కోసం స్పెషల్గా తయారు చేస్తారు కాబట్టి మనకి హెయిర్ డైకి వేరే ఉంటుంది, చేతులకు పెట్టుకునే గోరింటాకు అనేది వేరే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ హెన్నా పౌడర్ తోటి అయితేనే మీకు గోరింటాకు ఎర్రగా పండుతుంది. మళ్ళీ మీరు వేరేది ఏదైనా ట్రై చేసి సరిగ్గా రాలేదని అయితే కామెంట్లో పెట్టొద్దండి. నేను చెప్పినట్టుగా నేను చూపించిన విధంగా మీరు చేశారంటే తప్పకుండా ఇదే కలర్ వస్తుంది మీ చేతులకి. చూస్తున్నారు కదా, హెన్నా పౌడర్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవడమే. అంటే మరీ తిక్క లేకుండా మరీ పలచగా లేకుండా మనకి డిజైన్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా దీన్ని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇక ఇలా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టేసి ఇందుట్లో నేను ఒక చిన్న సీక్రెట్ని అయితే చూపిస్తున్నాను. గోరింటాకు కొంచెం ఎర్రగా పండడం కోసం అయితే చూపిస్తున్నానండి. మనకి టీ ట్రీ ఆయిల్ అనేది ఉంటుంది కదా, దాన్ని ఒక డ్రాపు 2 డ్రాప్స్ వరకు వేసుకున్నామంటే చక్కగా ఎర్రగా డార్క్ కలర్లో వస్తుంది మన గోరింటాకు అనేది. నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా డార్క్ కలర్లో వస్తుందండి. నేను చూపిస్తాను మీకు, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా టీ ట్రీ ఆయిల్ని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకొని ఇక దీన్ని పక్కకు పెట్టాల్సిన పనేం లేదండి, వెంటనే చేతులకు పెట్టుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఇక్కడ నేనైతే మామూలుగా వేలికి ఇలా అంటించుకొని కూడా చూపిస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇది పండిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, ఇది ఓన్లీ చేతులకైనా హెయిర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, డైలాగ్ వేసుకోవచ్చు అని. అస్సలు వేసుకోవద్దు, నేను చూపించేది ఓన్లీ చేతుల కోసమే అండి. చేతులు ఎర్రగా అందంగా కనిపించడం కోసమే ఈ గోరింటాకుని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. స్పెషల్లీ చిన్న పిల్లల కోసం అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మనం బయటవి పిల్లలకి పెట్టలేం కదా, కెమికల్ ఉన్న కోన్లు అలాంటివి పెట్టాలంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాము, పడదని చెప్పేసి. కానీ ఇలాంటివి ఇంట్లో తయారు చేసుకున్నవి అయితే పిల్లలకు కూడా ఆరాంగా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. అండ్ మీకు ఒక ఐడియా ఉంటుందని మెయిన్ ఇలా కూడా ట్రై చేయొచ్చు, గోరింటాకుని ఇలా కూడా పెట్టుకోవచ్చు తయారు చేసుకొని అని మీకు తెలియడం కోసం మాత్రమే చూపిస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, అంతేకాని హెయిర్కి అసలు యూజ్ చేయొద్దు, ఇది హెయిర్కి ఏం పనిచేయదు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చేతుల వరకే పెట్టుకోండి.
ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఇక మీకు నచ్చినట్టుగా, మీకు వచ్చినట్టుగా మీ ఐడియాస్ని బట్టి మీరు మంచి మంచి డిజైన్స్ని హ్యాండ్స్ మీద వేసుకొని దీంతో అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా ఒక చిన్న పుల్ల లాంటిది తీసుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదంటే చందమామ రౌండ్ అప్ చుక్కలు పెట్టుకొని మామూలుగా మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో ఈజీగా ఉంది కదా. ఇది బాగా డ్రై అయిపోయిన తర్వాత వాష్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఇలా రెడీ చేసుకున్న గోరింటాకు అంటే మనం పెట్టుకున్న తర్వాత ఒక 1 వీక్ వరకు కూడా ఎంచక్కా ఆగుతుంది అనమాట, అస్సలు పోదు. కానీ సోప్తో ఎక్కువగా వాష్ చేయకండి, సోప్తో వాష్ చేస్తే తొందరగా పోతుంది అనమాట. సో మీరు ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా కూడా ట్రై చేస్తారని చెప్పేసి చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, వాటర్లో పెట్టి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇదేంటంటే స్టార్టింగ్లో మనకి రెడ్ కలర్లో కనిపిస్తుంది, నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా డార్క్ కలర్లో వస్తుంది అనమాట. ఎందుకంటే మనం టీ ట్రీ ఆయిల్ని యూజ్ చేసాం కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి డార్క్ కలర్లో వస్తుంది. చూస్తున్నారు కదండి, వాటర్లో పెట్టి కడిగేసి కూడా చూపిస్తున్నాను. గోరింటాకు అయితే ఎంత ఎర్రగా అందంగా కనిపిస్తుందో. ఇలా మీకు నచ్చిన డిజైన్స్ని అయితే వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నాకు గోరింటాకుని చాలా రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో తయారు చేసి పెట్టుకోవడం అంటే ఇష్టం అనమాట. అలానే ఇది కూడా ట్రై చేశాను. సో ఇంత ఎర్రగా ఇంత అందంగా వస్తుందని కూడా అనుకోలేదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి టిప్స్ తోటి చక్కటి రీయూజ్ ఐడియాస్, కిచెన్ టిప్స్, అలానే గోరింటాకు ఇలాంటివన్నీ కూడా పెట్టానన్నమాట. మీరు అందరూ చూడకపోతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి చూస్తున్నవారైతే అవన్నీ చూసేయండి. అవన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సో ఈ విధంగా అయితే ఉందండి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇది డార్క్ కలర్లో వస్తుందని చెప్పాను కదా. ఇక్కడ నేను కొంచెం కడిగేసిన తర్వాత కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె, దాన్ని చేతులకి ఒక 2-3 డ్రాప్స్ వరకు వేసుకొని అప్లై చేసుకున్నామంటే ఇంకా షైనీగా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఎక్కడికైనా వెళ్ళామంటే ఫంక్షన్స్కి అట్లాంటి టైంలో వెళ్ళామంటే మన హ్యాండ్స్ మీదనే ఉంటుంది అందరి చూపు అనేది. చూసారు కదండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మరి మీరు కూడా ట్రై చేయండి.
ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.